నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist, Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ. ఓం నమో వెంకటేశాయ.
సార్, బోర్డు మీద లవ్ అండ్ ప్రాస్పెరిటీ, ప్రేమ అండ్ శ్రేయస్సు, దీని గురించి చెప్పబోతున్నారు. ఏం చెప్పబోతున్నారు సార్? ఏమిటి గ్రిడ్ అయినా ఇది? రైట్ రైట్ ఏంటి సార్ ఈ గ్రిడ్?
అవునమ్మా, ఒక సంఖ్యా యంత్రం. ఈ యంత్రాన్ని ధరించడం ద్వారా స్త్రీలకైనా పురుషులకైనా ఆకర్షణ పెరుగుతుంది, వాళ్ళకి శుక్రబలం పెరుగుతుంది. తద్వారా శుక్రుడి అనుగ్రహంతో భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత, లేదా వివాహం కాని వాళ్ళు, జాతకంలో శుక్రగ్రహ దోషాలు ఉన్నవాళ్ళు, ఆ దోషాలుండి వివాహంలో ఆలస్యం అవుతున్న వాళ్ళు, లేదా వివాహం అయ్యి సౌఖ్యం లేని వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఒకవేళ వివాహం అయినా కూడా అనేక కారణాల రీత్యా భార్యాభర్తలు ఇద్దరు విడివిడిగా ఉండటం కానీ ఇలాంటి వీళ్ళందరికీ కూడా
అవును, అలాంటివి ఉంటాయి. అంటే జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఒకవేళ ఉంటే కనుక ఆయన ఎక్కడ ఉంటారో ఆవిడ ఎక్కడ ఉంటారు. అబ్బో, అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.
ఇబ్బందికరంగా ఉంటుంది. ఒకవేళ కలిసి ఉన్నా కూడా ఇప్పుడు ఇవాళ ఉన్న స్పీడ్ యుగంలో భార్యాభర్త ఇద్దరు కూడా పొద్దున్నే ఉద్యోగాలకు వెళ్ళి మళ్ళీ రాత్రి తిరిగి ఇంటికి వచ్చేసరికి వాళ్ళల్లో అన్యోన్యత, ఆప్యాయత అంటే చిన్న మాట అనగానే ఇరిటేషన్లో ఉంటారు.
వస్తుంది. అవును,
చిన్న మాట అనగానే అక్కడ ఆ రోజు ఒక గొడవ జరిగిపోతుంది. ఆ గొడవ వల్ల ఎడమొహం పెడమొహంగా పడుకుంటారు,
మెల్లమెల్లగా క్రమేపీ బోల్డంత దూరాన్ని తీసుకొస్తుంది చిన్న చిన్న గొడవలే కదా సార్?
అంతే కదమ్మా.
రైట్,
సో వీటన్నిటికీ కూడా గ్రహస్థితే కారణం. నీకు వివాహం కాలేదన్నా, వివాహం అయినా కూడా సుఖం లేదన్నా, ఏదైనా జాతకాన్ని ఒకసారి చూపించుకోవడం అనేది అత్యంత ఆవశ్యకరమైన విషయం. మిగతా వాటికి ప్రయారిటీ ఇస్తున్నారు కానీ ఈ విషయాన్ని పక్కన పెడుతున్నారు. ఆ అందరూ ఇలాగే చెప్తారండి, జ్యోతిషులు ఇలా చెప్తారండి, జ్యోతిషం మూఢనమ్మకం అండి అని రకరకాలుగా వాదిస్తుంటారు, చెప్తుంటారు. కానీ ఏదేమైనప్పటికీ మీకు సంపూర్ణంగా మీకున్న పరిస్థితికి సరైన పరిష్కారం దొరకాలంటే జాతకం చూపించుకోవాలి.
రైట్, డెఫినెట్లీ.
అది తప్పనిసరిగా చూపించుకోవాలి. ఒకవేళ జాతకం లేదు, మాకు ఆసక్తి లేదు, మాకు అంత స్తోమత లేదు, మేము అది కూడా పెట్టలేము, జ్యోతిష్కుడికి ఇచ్చే డబ్బులు మేము ఇచ్చుకోలేము, లేకపోతే వాళ్ళు చెప్పే పరిహారాలు చేయలేము అనుకున్న వాళ్ళు ఇట్లా సొంతంగా చేసుకోవచ్చు.
అనే పరిస్థితి. రైట్, ఇది శుక్రుడికి సంబంధించినటువంటి ఒక గ్రిడ్.
ఇటువంటి ఇది ఇది మన ధర్మంలో చెప్పిందే. దాన్ని సంఖ్యాశాస్త్రపరంగా, సంఖ్యాశాస్త్రం కూడా అందరూ అనుకుంటారు ఏ అమెరికాదో చైనాదో అనుకుంటారు, కానీ సంఖ్యాశాస్త్రం మన వేదాల్లోంచి, మన వేదాల్లో లేని విద్య లేదు.
రైట్ సార్, అయితే శుక్రుడు పోర్ట్ఫోలియోస్ గురించి మాట్లాడుకుంటే అమ్మ బాబాయ్ ఎట్లాంటి రోల్ ని ప్లే చేస్తాడు ఆయన అనేది చాలా చాలా పుట్టుక దగ్గర నుంచి కూడా ఆయన రోల్ ఉంటుంది.
సో
ఆ కణాల దగ్గర నుంచి కూడా, శుక్ర కణాలనే కదా అంటారు స్పర్మ్ ని.
నూటికి నూరు
సో అక్కడి నుంచి కూడా ఆయన రోల్ ఉన్నప్పుడు అటు లగ్జరియస్ లైఫ్ అనుకోవచ్చు, మీరు ఇందాక అన్నట్టుగా సుఖపడేటటువంటి యోగాన్ని అనుకోవచ్చు, భార్యాభర్తల మధ్య అనురాగాన్ని పెంపొందించేటటువంటి చాలా చాలా ఆస్పెక్ట్స్ ఉన్నాయి. కాబట్టి మరి ఎట్లా సార్ దీన్ని ఎట్లా యూటిలైజ్ చేసుకోవచ్చు?
జీ జాతకంలో శుక్రగ్రహం అనుకూలించకపోతే వాడి జీవితం వేస్ట్ కింద చెప్పుకోవచ్చు.
డెఫినెట్లీ ఇంకా సమస్య లేదు.
ఏంటి ఏంటి మిగతా ఎన్ని ఉన్నా కూడా
ఎగ్జాక్ట్లీ,
శుక్రగ్రహం యోగిస్తేనే వాడు కాస్త సంతోషంగా, ఆనందంగా, అభివృద్ధి పదాన కొంత ఐశ్వర్యంతో, కొంత సుఖ సంతోషాలతో జీవించగలుగుతాడు.
right sir,
so ఖచ్చితంగా ఈ యంత్రాన్ని, ఇలాంటి యంత్రాన్ని మనం పూజించి చేయొచ్చు. సో దీనికి
right sir. అసలు ఈ యంత్రం గురించి చెప్పండి సార్, ఏమిటి ఈ నంబర్స్ కి ఇక్కడిక్కడే ఉండడానికి గల కారణం ఏంటి?
ఈ నెంబర్స్ అనేవి అన్నీ కూడా శుక్రగ్రహానికి ప్రతీకగా మనం ఏర్చికూర్చి, ఇది ప్రూవెన్ అనమాట. మేము అనేక మంది మీద ప్రయోగం చేసిన తర్వాత వాళ్ళు సత్ఫలితాలు పొందిన తర్వాత చెప్తున్నాం. సో ఈ యంత్రాన్ని ధరించడం ద్వారా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. దీన్ని, ఈ యంత్రాన్ని ఒక రాగి రేకు మీద కానీ, లేదా మీకు స్తోమత ఉంటే వెండి రేకు మీద కానీ, ఇంకా స్తోమత ఉంటే బంగారం ఉత్తమోత్తమం. అయితే బంగారం పెట్టుకోమని నేను చెప్పాను అనుకోండి, దానికే చాలా ఖర్చు అవుతుంది.
అవును, సో కరెక్ట్.
సో ఇవాళ బంగారం అనేది అందుబాటులో లేదు కాబట్టి రాగి, వెండి రెండు కూడా పెట్టుకోవచ్చు.
అమ్మ బాబాయ్, వెండి రేకు మీద దీన్ని లెక్కించుకోవాలా సార్?
లిఖించుకోవాలి. లిఖించుకొని మనం మెళ్ళో ధరించడం కానీ, లేదా భుజానికి కట్టుకోవచ్చు, మెళ్ళో ధరించవచ్చు, లేదా
ఓకే, రైట్ రైట్. సైజ్కి ఏమైనా ప్రమా ఇది ఉందా ప్రాముఖ్యత?
నెంబర్స్ స్పష్టంగా కనపడాలి అంతే.
అంత సైజులో చేసినా క్లియర్గా ఉండాలి. Right sir.
Six six centimetres, six into six centimetres చేసుకోవచ్చు, సిక్స్ ఇంటూ సిక్స్ మిల్లీమీటర్స్లో కూడా చేసుకోవచ్చు.
మిల్లీమీటర్స్లో కూడా చేసుకోవచ్చు
అంటే అక్షర ఈ అక్షరాలు స్పష్టంగా కనపడాలి, నంబర్స్ ఈ నంబర్ ఈ నంబర్స్ స్పష్టంగా కనపడాలి.
నంబర్స్.
దీన్ని ఇలా లిఖించుకున్న తర్వాత ఒక పదిహేను శుక్రవారాలు పూజ చేసుకోవాలి.
వేసుకోవడం కంటే ముందు.
వేసుకోవడం కన్నా ముందు శ్రీం శ్రీయై నమః
మంత్రం కూడా చెప్తున్నారు.
శ్రీం శ్రీయై నమః అని అంటే శ్రీ మహాలక్ష్మి శుక్రుడికి అధిపతి కాబట్టి ఆ మంత్రంతో దీన్ని పూజ చేసి.
ఎలా సార్ పూజ చేయడం అంటే కుంకుమతో అర్చన చేయమంటారా?
కుంకుమతో అర్చన చేసి రోజు కడిగి శుభ్రం చేసి కుంకుమతో అర్చన చేయాలి. నెక్స్ట్ డే మళ్ళీ ఆ కుంకాన్ని తీసేసి మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు. తర్వాత అమ్మవారికి పూజ అయిన తర్వాత గోధుమ నూకతో బెల్లము గోధుమ కలిపిన పూర్ణాలు చేసి పెట్టాలి. పూర్ణాలు ప్రతిరోజు, ప్రతిరోజు కాదు, శుక్రవారం, ప్రతి శుక్రవారం ప్రతిరోజు మీరు సింపుల్గా ఒక నలభై రెండు సార్లు ఈ మంత్రంతోని ఈ యంత్రాన్ని చేతులు పట్టుకొని ఈ మంత్రంతో జపించుకోవడం ద్వారా భార్యాభర్తల మధ్యలో ఆకర్షణ ఏంటి, ఇద్దరికీ కలిసి రావటం, ఒకళ్ళ మాట మీద ఒకళ్ళకి గౌరవం, ప్రేమ ఏంటి.
ప్రతిరోజునా? ప్రతి శుక్రవారం. యా యా బ్యూటిఫుల్.
ఎప్పుడైతే ఇంట్లో భార్యాభర్త ఇద్దరూ కలిసి ఉన్నారో, ఒక మాట మీద ఉన్నారో, ఆ ఇల్లు తప్పకుండా లక్ష్మీదేవి నిలయం అవుతుంది. ఏ ఇంట్లో నిత్యం కీచులాటలు జరుగుతుంటాయో, ఏ ఏ ఇంట్లో నిత్యం లేచిన దగ్గర నుంచి భార్యాభర్త కొట్టుకుంటూ ఉంటారో అక్కడ అలక్ష్మి నిలయమై ఉంటుంది. సో ఎప్పుడైతే మీ మధ్యలో అండర్స్టాండింగ్ తీసుకొస్తుందో తద్వారా లక్ష్మి కూడా ప్రవేశిస్తుంది కాబట్టి మీ ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధి చెంది ధనాన్ని సంపాదించగలుగుతారు. సో ఈ యంత్రాన్ని ఎవరన్నా ద మీకు మీరు చేసుకోగలిగితే సంతోషం, చేసుకోండి,
మీరేమైనా అందించే ప్రయత్నం చేస్తారా?
మేము అందిస్తాము. దీన్ని రాగి రేకు మీద అయినా అందిస్తాము, వెండి రేకు మీద అయినా అందిస్తాము. దానికి మనకు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్లకు కాల్ చేస్తే మిగతా వివరాలు మనం చెప్తాం.
మిగతా వివరాలు ఇవ్వడం జరుగుతుంది. రైట్ Right sir.
So ఈ యంత్రాన్ని పదిహేను శుక్రవారాలు పూజ చేయాలి,
చేసిన తర్వాత ధారణ చేసుకోవాలి.
ధారణ చేయాలి.
రైట్ రైట్
చేయటం ద్వారా భార్యాభర్తల మధ్యలో ఏవైతే జాతకరీత్యా ఒక్కోళ్ళకి ఒక్కో పరిస్థితి ఉంటుంది. మీ మధ్య ప్రేమ ఉన్నా కూడా మీరు సుఖాన్ని అనుభవించే యోగ్యత లేకుండా ఇద్దరు ఉద్యోగాలు చెరొక ప్లేసుల్లో చేయడము, లేకపోతే ఇంట్లో పరిస్థితులు అనుకూలించకపోవడము, ఇలాంటివన్నీ ఉంటాయి. వీటన్నిటిని అధిగమించి మీకు ఆ దైవానుగ్రహంతో, ఆ గ్రహాల అనుగ్రహంతో సఖ్యత, ప్రేమ, ఆప్యాయతలు పెంపొందడానికి, భార్యాభర్తల మధ్యలో అనురాగం పెరగడానికి ఈ యంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
Beautiful sir. ఒకసారి ధారణ చేసిన తర్వాత అంటే ఎవరు ఆడైనా మగైనా ఇద్దరు కూడా ధారణ చేసుకోవచ్చా?
ఎవరైనా ధారణ చేయొచ్చు,
రైట్. ఒకవేళ ఆడవాళ్ళు ధరిస్తే కనుక ఆ మధ్యలో వాళ్ళకి అడ్లు వస్తాయి కాబట్టి ఎట్లా ఆ ధారణ చేసిన తర్వాత పర్వాలేదా?
ఏం పర్వాలేదు, ఏం పర్వాలేదు. ఆ రోజుల్లో ధారణ చేయకూడదు,
ఆ ఆబ్వియస్ గా ఆ రోజుల్లో చేయొచ్చు, చేయకూడదు. చేసుకున్న తర్వాత వస్తే పర్వాలేదు.
ఏం పర్వాలేదు. అది ఇప్పుడు మనం ఒక రత్నధారణ చేస్తాము, తీసేయం కదా, అట్లాగే ఇది కూడా అలాంటిదే.
తీసేయం కదా. రైట్.
కాబట్టి నెంబర్సే కాబట్టి ఈ నెంబర్స్ ఎప్పుడు కూడా మీకు పనిచేస్తుంటాయి.
ఇంకా అలా ఉంచేసుకోవటమే.
మీ మనసు మీద, మీ శరీరం మీద, మీ ఆరోగ్యం మీద, మీ మానసిక ఉల్లాసం మీద అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది.
బ్యూటిఫుల్. అలా ఇవ్వాలి. ఏ భార్యాభర్త అయినా చాలా చాలా అన్యోన్యంగా కలిసి ఉండాలన్న ఆ మంచి సంకల్పంతోనే మీరు చెప్పడం జరిగింది. అది ఉపయోగపడాలి వీళ్ళకని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు సార్. నమస్తే.
ఆయుష్మతి భవ.